గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయములో దేవుడు మనకిస్తున్నటువంటి మాట, అక్కడ కీర్తనాకారుడు ఎస్
जब हम जब हम लोग भजन संहिता उनतीस अध्याय जब हम लोग पढ़ेंगे, वह परमेश्वर हमको बोला, हम हमसे बोल रहा है कि
సో కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు తన స్థితిగతులను దేవుని ఎదుట మనవి చేసుకుంటూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
जब हम लोग ये वचन पढ़ेंगे वह पता चल रहा है कि जो भक्त जो लिख रहा है वो परमेश्वर को प्रार्थना कर रहा है, जो अपना जीवन के अंदर जो सब कुछ हुआ है सबके लिए प्रार्थना कर रहा है।
అందుకనే ముప్పై ఏటవ ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా కోపోద్రేకము చేత యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము.
इसलिए जब हम लोग भजन संहिता उनतीस अध्याय पहले वचन जब हम पढ़ेंगे वह लिखा हुआ है, हे यहोवा क्रोध में आकर मुझे मुड़क ना दे और ना जल जला जल जलाहट में आकर मेरी ताड़ना कर।
అంటే కోపము తెప్పించేంతగా ఏం చేశాడు ఈయన?
तो इधर हमको समझना चाहिए कि क्रोध लेके आना तक क्या किया है ये भक्त।
కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము. ఆయనకు కోపం వస్తుందట కొన్ని చేస్తే.
इधर लिखा हुआ है क्रोध से क्रोध में आकर मुझे मेरे ऊपर गुस्सा मत रहना करके इधर बोल रहा है।
అదే విధంగా నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము.
और ना जल जला जलाहट से मेरे को ताड़ना कर।
గనుక అంటే దేవుని యొక్క కో దేవునికి కోపం వచ్చే విధముగాను ఆయనకి ఉగ్రత వచ్చేటువంటి విధంగాను ఏదో చేశాడో. అయితే ఈయన ప్రార్థనా పూర్వకంగా దేవుని ఎదుట మాట్లాడుతున్నాడు. అంటే దేవునికి కోపం వస్తున్నటువంటి సంగతి ఈయనకు తెలుసు గనక దేవుని ఎదుట సాగిలపడి అడుగుతూ ఉన్నాడు.
जब हम इधर देखेंगे इधर इधर बोल रहा भक्त बोल रहा है कि क्रोध में आकर मेरे ऊपर गुस्सा मत रहना और दूसरा जल जलाहट में आकर मुझे ताड़ना करना। इसका मतलब ये है, ये भक्त को ये पता है कि परमेश्वर को जो भी करता है उससे गुस्सा आएगा करके, क्रोध में आएगा करके उसको भक्त को पता है, फिर भी वो कर रहा है।
సో ఈ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైనటువంటిదండి. రెండవ రెండవ వచనము మూడవ వచనం చూడగలిగితే, నీ బాణములు నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
इस ये जो अध्याय है इसके अंदर बहुत सारा अच्छा बात लिखा हुआ है। जब हम दूसरा वचन देखेंगे वह लिखा हुआ है, क्योंकि तेरे तीर मुझे मुख में लगे हैं और मैं तेरे हाथ के नीचे दबा हूँ। तेरे क्रोध के कारण मैं शरीर में कुछ भी आरो, आरोग्यता नहीं और मेरा पाप के कारण मेरे हृदय में कुछ भी चैन नहीं है करके लिखा हुआ है।
సో ఇక్కడ చెప్తూ ఉన్నాడు ఆయన, ఆయన చేసిన పని ఏంటి, దేవునికి కోపం వచ్చేటువంటిది ఏంటంటే నా పాపము అంటున్నాడు. అంటే ఆయన చేసినటువంటి పాపము దేవుని, అంటే మనము చేసే పాపము వలన దేవునికి కోపము, దేవునికి ఉగ్రత వస్తుందన్నది గమనించాలి.
जो जब ये वचन के अंदर हमको पता पढ़ेंगे तो हमको पता चल रहा है कि परमेश्वर को क्रोध आ रहा है, परमेश्वर को गुस्सा आ रहा है। क्यों आ रहा है कि हमको जो पता है परमेश्वर क्रोध आने वाला वो काम करने के बाद भी अगर हम लोग परमेश्वर को पता चलने के बाद भी हम लोग ऐसा कर रहे हैं तो हमको अच्छे से देखना चाहिए।
చూడండి, రెండో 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 వచనము మూడో వచనం అలా కిందికి చూసుకుంటూ పోతే నేను కొన్ని పాయింట్లు హైలైట్ చేసి నేను ముందు కొనసాగుతాను. సో అక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు పాపము అని. మూడో వచనంలో పాపమును బట్టి ఎముకలలో స్వస్థత లేదు ఒకటి. రెండవది నాలుగో వచనంలో నా దోషములు నా తల మీద పొర్లి ఉన్నవి పొర్లినవి నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నది. రెండవది ఆయన చెప్తున్నాడు, అండ్ భయంకరమైనటువంటి మోయలేని దోషములు, మోయలేని తప్పులు, భరించలేని పాపాలు చేసినటువంటి వాడిగా దేవుని ఎదుట ఆ ఒప్పుకుంటూ ఉన్నాడు.
इधर हम लोग मैं आपको एक एक पॉइंट से मैं आपको समझाना चाहता हूँ। जब हम लोग इधर तीसरे वचन देखेंगे वह लिखा हुआ है उनके पाप की वजह से पूरा आरोग्य पूरा जो है वो नहीं है करके हमको पता चल रहा है। जब दूसरा बात हम लोग देखेंगे तो इधर छठवां वचन, इधर छठवां वचन के अंदर लिखा हुआ है अधर्म के कारण, मतलब क्योंकि मेरे अधर्म के कामों से परमेश्वर क्या है, परमेश्वर को क्या आया, क्रोध आया करके।
సో ఐదో వచనంలో చూడగలిగితేనండి మూర్ఖత్వం, ఎంత మూర్ఖత్వం ఉందంటేనండి ఆ మూర్ఖత్వం, తను మూర్ఖత్వం చాలా భయంకరమైన మూర్ఖత్వం. అది ఎలా ఉందో ఐదో వచనంలో చూద్దాం. నా మూర్ఖత వలన, ఆయనకున్నటువంటి మూర్ఖత వలన ఆయన దేవుని ఎదుట ప్రార్థనా పూర్వకంగా తన మనసు విప్పి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇది మనం గ్రహించాలి.
अब दूसरा तीसरा बात हम लोग देखेंगे तो इधर पांचवा वचन पांचवा वचन के अंदर लिखा हुआ है मूर्ता के बारे में। अगर मूर्ता के कारण इधर परमेश्वर को कोड़े खाने खाने का गांव बसते हैं और सड़ गया है करके हमको पता चल रहा है।
ఎలా ఉందంటే ఆయన మూర్ఖత్వమును బట్టి ఆయన శరీరములోని గాయములు దుర్వాసన కొడుతున్నాయట. దుర్వాసన.
इधर जो है ये मूर्खता का वजह से क्या हो रहा है, जब हम लोग वचन को अच्छे से देखेंगे, ये मूर्खता के वजह से उनका घाव जो है वो क्या है कि बास मार रहा है करके बोल रहा है।
ఆ దుర్వాసన కొడుతూ గాయములో నుండి కారిపోతున్నాయి దాన్ని. అందుకనే మూర్ఖత్వము అంటే ఫూలిష్నెస్ అని వ్రాయబడి ఉంది బైబిల్లో. ఫూలిష్ పని చేస్తా ఉన్నారు.
जब इधर देखेंगे तो वह लिखा हुआ है ये जो गांव जो है वो, वो क्या है कि सड़ गया है और वो बास आ रहा है। और दूसरा इसको हम लोग इंग्लिश में हम लोग बोलते हैं कि फुलिशनेस करके, वो मूर्खता का लोगों को।
ఆరో వచనంలో చూడగలిగితే నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను. ఎందుకు శ్రమలు వచ్చాయి? చాలా మంది చాలా మంది అనుకుంటూ ఉంటారు ఆ శ్రమలు వచ్చాయి అని అంటే దేని వల్ల శ్రమలు వచ్చాయన్న సంగతి ఆయన గ్రహించాడు. పాపము చేశాడు, పాపము భయంకరమైన స్థితిలోనికి తీసుకొని వెళ్ళింది, శరీరపరమైనటువంటి కృంగులోనికి, అదేవిధంగా మానసికమైనటువంటి అనారోగ్యములోనికి, ఇక దేవునితో రిలేషన్షిప్ ను కూడా డ్యామేజ్ చేస్తుంది. ఇది పాపము. అందుకని నా ఎముకలలో స్వస్థత కొంచెము కూడా లేదంటున్నాడు.
जब हम लोग छठवां वचन देखेंगे वह लिखा हुआ है वो भक्त जो है बहुत दुखी है, क्योंकि परमेश्वर के विरोध अगर पाप किया, पाप करने के बाद परमेश्वर क्रोध से ये जो है उनका जीवन में जो हो रहा है वो सब कुछ भक्त ने परमेश्वर के आगे बोल रहा है।
ఇలా మనం చదువుకుంటూ పోతే ఆరో వచనములో శ్రమల చేత కృంగి ఉండడం, ఆ తర్వాత ఏడో వచనంలో ఆయన తాపముతో నిండి ఉన్నది. అంటే ఆయన నడుమట భయంకరమైన నొప్పి అన్నమాట. అంటే ఏంది? So for my loins are filled with loathsome, అంటే నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు.
सातवां वचन के अंदर लिखा हुआ है क्योंकि मेरे कमर में जल जलन हो रहा है और मेरे शरीर में आरोग्य आरोग्यता नहीं है। इधर देखेंगे तो जो भक्त जो है उसे कमर के अंदर क्या हो रहा है, जलान, जलान मतलब जल रहा है करके पता बोल रहा बोला गया है।
చూడండి, చాలా అంటే ఎందుకు ఇలాంటి స్థితిగతులు ఉన్నాయి అంటే ఈ రోజుల్లో కూడా మనుషులు సమాజంలో ఉన్నటువంటి వారు కూడా దేవుని ఆ దేవునికి వ్యతిరేకంగా ఉండి దేవునికి వ్యతిరేకమైన పాపాలు చేస్తున్నటువంటి వారు లోకములో భయంకరమైనటువంటి మత్తు పదార్థాలకు, నెంబర్ వన్ ఆల్కహాల్, సారాయి, number two drugs, number three భయంకరమైనటువంటి నికోటిన్, సిగరెట్స్, మత్తు పానీయాలు, ఇవన్నింటికి కూడా బానిసలైపోయి లోకంలో ఉన్నటువంటి వారు శారీరపరంగా కృంగిపోతున్నారు. కొంతమందిని చూస్తూ ఉంటాను హాస్పిటల్లో, నేను ప్రాక్టికల్ గా నాకున్న అనుభవంలో చూస్తూ ఉంటాను. వాళ్ళకు ఉండేదేమో టీనేజ్ వయసు, అంటే యవ్వన కాలం. కానీ పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాల్సిన వాడు అక్కడ డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళకి ఎలాగైతే ఆరోగ్యం ఉంటుందో అలా ఉంటాడనమాట. ఎందుకు? పాపము భయంకరంగా చేసి ఆ శిక్షకు లోనవుతూ ఉన్నారు.
ये देखिएगा, इधर लिखा हुआ है वो कमर जो है वो जल जलान वो सब कुछ हो रहा है करके, और उनका शरीर के अंदर जो है पूरा वो लोग अनारोग्य जो है पूरा आरोग्य नहीं है। क्यों हो रहा है? जब मैं अगर इधर हॉस्पिटल में मैं देख मैं बहुत जने को बहुत पेशेंट्स को देखा गया, उसके अंदर क्या है कि वो लोग बहुत सारे लोग दारू पी दारू पीते हैं और ड्रग्स लेते हैं, निकोटिन हेरोइन और सब कुछ लेते रहते हैं। वो लोग जो है इस संसार का जो चीज है उसको ऊपर पूरा स्लेव बन के रह चुके हैं। अगर हमारे जीवन के अंदर अगर हम देखेंगे तो जब परमेश्वर जो है हमको ये, ये जीवन दिया, उनका जीवन के अंदर जो स्लेव बन चुके हैं उनका जीवन के अंदर देखेंगे तो वो लोग टीनेज वाइज का टीनेज का एज के अंदर दिखेगा, बट उनका जीवन के अंदर जो अस्सी साल का बूढ़े लोग के अंदर कितना वो अनारोग्य होगा वो सब कुछ उनका दिखता है।
సో ఇక్కడ దావీదు మహారాజు తన హృదయములో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ ప్రార్థనా పూర్వకంగా దేవునితో మాట్లాడుతున్నాడు.
इसलिए इधर दावीद जो है, दावीद भक्त जो है, परमेश्वर का उसका अंदर उसका मन के अंदर जो भी चीज है, जो भी विचार है, वो सब कुछ परमेश्वर का आगे बोल रहा है, प्रार्थना कर रहा है।
చివరిగా చివరిగా మనము చూడగలిగితే చివరిగా రెండు విషయాలు ఇక్కడ ఇరవై ఒకటి ఇరవై రెండు చూసుకొని ఈ చాప్టర్ క్లోజ్ చేద్దాం. ఇరవై ఒకటి వచనంలో యెహోవా దేవా యెహోవా నన్ను విడవకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము. అంటే నేను నీవు లేకపోతే నేను ఉండలేను, దేవా నన్ను విడవకుము, నా నా దేవా నాకు దూరముగా నుండకుము అని దేవుని బతిమాలు కొనుచు ఉన్నాడు ఆయన ప్రార్థనలో.
जब हम लोग देखेंगे तो भजन संहिता उनतीस एक बार हम लोग पूरा लास्ट तक आ जाएंगे, इक्कीस एंड बाईस वचन जब हम पढ़ेंगे तो वहां लिखा हुआ है, इधर दाऊद कह रहा है कि हे यहोवा मुझे छोड़ ना दे, हे मेरा हे मेरे परमेश्वर मुझ मुझसे दूर ना हो, हे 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 यहोवा हे मेरे अद, अद्वर अद्वरकर्ता मेरी सहायता के लिए करे।
అందుకని ప్రార్థనలో అడుగుతుండగా చివరిగా ఒక మాట చెప్తున్నాడు, రక్షణకర్తవైన నా ప్రభువా నీవే రక్షణను నాకు అనుగ్రహిస్తూ ఉన్నావు, నా సహాయమునకు నా సహాయమునకు త్వరగా రమ్ము, దయచేసి నాకు రక్షణ ఇవ్వు ప్రభువా అని బతిమాలు కొనుచు ఉన్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు, తన హృదయాన్ని విప్పి హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో బతిమాలు కొనుచున్నటువంటి ఒక కీర్తనాకారుడు రాజు. Right? Yeah,
हे यहोवा हे मेरे उद्धारकर्ता मेरी सहायता के लिए आप आओ करके। और दूसरा इक्कीस वचन के अंदर हे परमेश्वर मेरे को छोड़ छोड़ ना दो,
voice breakup.
ఇరవై రెండవ వచనంలో చెబుతూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు, రక్షణను గురించి అడుగుతూ ఉన్నాడు, సాల్వేషన్ గురించి అడుగుతూ ఉన్నాడు. ఇక నూతన సంవత్సరంలో ఈ అధ్యాయంలో మనకు అనిపిస్తున్నటువంటి నూతనత్వం ఏమిటి అని అంటే, ఇదిగో మనము కూడా మన హృదయపూర్వకముగా ఈ నూతనత్వంలో, నూతన సంవత్సరములో, నూతన కాలములో మన బ్రతుకులను, మన జీవితాలను దేవుని సన్నిధిలో పెట్టాలి. అలా మనం మన దేవుని సన్నిధిలో పెట్టగలిగితే దేవుడు మన జీవితాలను, మన కుటుంబాలను, మన బ్రతుకులను కన్ఫర్మ్గా తన రక్షణ బాటలో మనం ఉంటాం. ఆయన మనలను సంరక్షిస్తూ ఉంటాడు.
अभी इसलिए ये पूरा ये जो अध्याय से हम लोग जो पढ़ चुके हैं, इसके अंदर पूरा हमारा नया साल के अंदर जो परमेश्वर हमसे बोलना बोल, बात करना चाहता है वो सब कुछ इस अध्याय के अंदर लिखा हुआ है। इसलिए हम लोग जो भक्त कैसे प्रार्थना किया, ये सब प्रार्थना करके जब हम लोग चलेंगे, पूरा नया उद्देश्य के साथ चलेंगे, तब परमेश्वर हमको आशीष देगा।
ఓకే, సో కనుక ఈ ముప్పై ఏడవ ముప్పై ఏడవ అధ్యాయము లాస్ట్ వీక్ లో లాస్ట్ సంవత్సరం, లాస్ట్ వీక్ అనగానే నెక్స్ట్ లాస్ట్ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరములో నూతన హృదయాన్ని మనకు, మన కుటుంబంలో ఉన్న వారికి, మన చర్చిల్లో ఉన్న వారికి, మన గ్రామంలో ఉన్న వారికి అందరికీ కూడా నూతన హృదయం వచ్చులాగన మనం ప్రార్థన చేద్దాం.
इसलिए जब हम लोग देखेंगे तो पिछले साल मतलब एक हफ्ते पहले हम लोग सैंतीस अध्याय हम लोग पढ़ चुके हैं। आज ये उनतीस अध्याय के अंदर जो परमेश्वर एक इधर पूरा हमसे बात कर रहा है कि हम लोग ये नया साल के अंदर नया मन से, नया चीजों से, नया बुद्धि से हमको चलना चाहिए करके।
సో.